Hi friends, hello, welcome back to our channel ARNA EduQuote corner. ఇవ ఈ చాలా మంది కాలేజీ స్టూడెంట్స్కి ఒక కామన్ ప్రాబ్లం ఏమిటంటే టైం ప్రాపర్లీ మేనేజ్ చేయలేకపోవడం. ఎగ్జామ్ దగ్గర పడితే ప్యానిక్ అవుతాం, కానీ చదివే టైం ఎక్కువగా వృధా అవుతుంది. ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక perfect time table అనేది చెప్తాను. మీరు దాన్ని ఫాలో చేస్తూ చదివితే కాలేజీ, ఎంటర్టైన్మెంట్ అన్ని బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఏ మనం ఏ సబ్జెక్ట్ని ఎంతసేపు చదవాలి, ఉదయం లేచిన దగ్గర నుంచి మనం కాలేజీ వెళ్ళే వరకు ఆ టైంని ఎలా యూజ్ చేసుకోవాలి, ఆఫ్టర్ కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఆ ఉన్న టైంని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Let's start. లాస్ట్లో మీకు perfect time table అనేది కూడా ఇస్తాను నేను. See end the video. First morning routine. మనం ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ ఏఎం ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ లోపు నిద్ర లేవగానే ఫ్రెష్ అవ్వాలి. మన మైండ్ అనేది ఆ టైంలో చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. Five five thirty to six లోపు మనం నిద్ర లేవాలి. నెక్స్ట్ సిక్స్ టు ఎయిట్కి సిక్స్టీ సిక్స్ టు ఎయిట్ టైంకి మనకి ఏవైతే క్రిటికల్గా ఉంటాయో subjects, for example hard subjects అంటే మ్యాథ్స్ ఎక్కువగా, మ్యాథ్స్, సైన్స్, అకౌంటెన్సీ ఇలాంటివి చదువుకోవాలి ఆ టైంలో. ఎందుకంటే ఆ టైంలో బ్రెయిన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్గా ఉండదు. బ్రెయిన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలా చదివితే బాగా గుర్తుంటుంది కూడా ఆ టైంలో. మనం ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ తర్వాత చదువుకున్న తర్వాత ఒక చిన్న బ్రేక్ అనేది తీసుకోవాలి. ఈ morning two hours golden hours అంటారు. ఎందుకంటే ఈ టూ అవర్స్లో కాన్సన్ట్రేషన్ అనేది చాలా బాగుంటుంది. ఆ కాన్సన్ట్రేషన్ ఉండడమే కాకుండా ఆ టూ అవర్స్లో చదివింది మనకి ఎంత బాగా గుర్తుంటుందంటే చాలా బాగా గుర్తుంటుంది. గుర్తుపెట్టుకుని ఈ టూ అవర్స్ మెయిన్లీ ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి అయితే. మీరు ఎయిట్ టు ఎయిట్ థర్టీ వరకు కంప్లీట్గా మీకు హార్డ్గా ఉన్న సబ్జెక్టులను చదువుకున్న తర్వాత నెక్స్ట్ నైన్ టు ఫోర్ మీకు అనేది కాలేజీ ఉంటుంది. నెక్స్ట్ మీరు రెడీ అయిపోయి మీరు కాలేజీకి వెళ్ళిపోతారు. మీరు కాలేజీలో క్లాసెస్, కాలేజీలో లిజన్ యాక్టివిటీస్, నోట్స్ ప్రిపేర్ చేయండి. చాలా మంది స్టూడెంట్స్ క్లాస్లో ఫోకస్ చేయరు, కానీ లాటర్ రివిజన్కి ఈ నోట్స్ చాలా యూజ్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ కీవర్డ్స్ అంటారు కదా, డయాగ్రామ్స్, ఇలాంటి టిప్స్, చిన్న చిన్న టిప్స్ అనేది మనం ఒక నోట్బుక్ని యూజ్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎగ్జామ్ టైంలో మనం మెటీరియల్ ఓపెన్ చేసి లేదా ఒక నోట్బుక్ మనం రాసి పెట్టుకున్న నోట్బుక్ ఓపెన్ చేసి చదువుకునే అంత ప్రాసెస్ లేకుండా ఈ చిన్న చిన్న keywords, maths formulas, next diagrams అయితే డయాగ్రామ్స్, కెమిస్ట్రీ అయితే formulas, chemical formulas, chemical equations ఇలాంటివి ఒక నోట్బుక్ లో మనం నోట్ చేసి పెట్టుకుంటే లాస్ట్ ఎగ్జామ్ టైంలో, రివిజన్ టైంలో మనం జస్ట్ ఆ ఫార్ములాస్ ని చూస్తూనే మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఆన్సర్ ని. మన మైండ్ లో ఆన్సర్ అనేది మనం ప్రాసెస్ చేయగలుగుతాము. ఓకే, ఎగ్జామ్ ముందు లాటర్ రివిజన్ కి ఈ నోట్స్ చాలా యూజ్ అవుతాయి. మెయిన్లీ కీవర్డ్స్ ని, మీకు అంత టైం లేదనుకోండి, మార్కర్ తీసుకొని మెయిన్ కీవర్డ్స్ ని మీరు అండర్లైన్ చేసుకుంటే సరిపోతుంది.
ఆఫ్టర్ కాలేజీ, మీరు కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్కి వస్తారనుకోండి, లేదా ఫోర్ థర్టీ, ఆ ఫోర్ నుంచి four thirty or four thirty నుంచి సిక్స్ థర్టీ వరకు మీరు రెస్ట్ తీసుకోండి. వచ్చాక మైండ్ కూడా ఫ్రెష్గా ఉండాలి కదా, పీస్ఫుల్ కోరుకుంటుంది కదా, రెస్ట్ కోరుకుంటుంది కదా. సో వచ్చాక మీరు four thirty to six thirty rest తీసుకోండి. కొంచెం స్నాక్ తీసుకోండి, వాటర్ తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి. ఆ తర్వాత రివిజన్ మోడ్కి మీరు రెడీ అనేదిగా ఉండాలి. మనం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా నెక్స్ట్ రివిజన్ మోడ్కి రెడీగా ఉండాలి. మన మైండ్ని అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టైంలో మనం ఏం చదవాలి అంటే ఆఫ్టర్ సిక్స్ థర్టీ కాలేజీలో చదివిన టాపిక్స్ని తిరిగి చదవండి. This is called active recall అంటారు దీన్ని. ఓకే, చదివింది మళ్ళీ రీకాల్ చేస్తే జ్ఞాపకం ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా రీకాల్ చేసేదాన్ని యాక్టివ్ రీకాల్ అంటారు. ఈ టిప్ బాగా యూజ్ యూజ్ అవుతుంది. యాక్టివ్ రీకాల్, చదివిన దాన్ని మళ్ళీ చదివేదాన్ని యాక్టివ్ రీకాల్ అంటారు. ఓకే, మన కాలేజీలో ఏవైతే ఇవాళ కాలేజీలో కొన్ని టాపిక్స్ చెప్తారు కదా, ఆ టాపిక్స్ ని మనం వచ్చిన తర్వాత మనం ప్రాక్టీస్ చేయడం. అలా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు గుర్తుంటుంది. మెయిన్లీ గాయస్ గుర్తుపెట్టుకోండి, మనం గుర్తుండడం కోసమే చేయకూడదు, సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి. సబ్జెక్ట్ కనుక అర్థం చేసుకొని నేర్చుకుంటే మనకి ఎన్ని రోజులైనా గుర్తుంటుంది. This is mainly important. మధ్య మధ్యలో వాటర్, కొన్ని స్నాక్స్ తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం చదువుతూ కూడా మైండ్ అనేది అలసిపోకూడదు కదా, బాడీ అనేది కూడా యాక్టివ్గా ఉండాలి కాబట్టి వాటర్ తీసుకోండి. మధ్య మధ్యలో చిన్న స్నాక్ లాంటివి తీసుకోండి. ఆ ఒక థర్టీ మినిట్స్ చదివి ఒక టెన్ మినిట్స్ బ్రేక్ అట్లా తీసుకుంటూ ఉండాలి. ఓకే, మధ్య మధ్యలో లేచి కొంచెంసేపు రిలాక్సేషన్ కోసం కొంచెం వాక్ చేయండి. My mind అనేది కాన్సన్ట్రేషన్ బాగా ఉంటుంది. నెక్స్ట్ సెవెన్ టు నైన్, మనం సెవెన్ టు నైన్ ఏం చేయాలంటే ప్రాక్టీస్ చేసిన అంటారు దీన్ని. ఈ టైంలో మనం ప్రీవియస్ పేపర్స్ లేదా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్త్ క్లాస్ కానీ or first year second year అయి ఉంటే లాస్ట్ టైంది మీరు కలెక్ట్ చేసుకోండి. లాస్ట్ ఇయర్ వాళ్ళ దగ్గరవి మీరు కలెక్ట్ చేసుకోండి. మీరు కలెక్ట్ చేసుకొని వాటిలో కామన్గా వచ్చినవి ఏవైతే ఉంటాయో వాటిని సాల్వ్ చేస్తూ ఉండండి. మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ అయితే లాస్ట్ టైంలో లాస్ట్ ఇయర్ పేపర్స్లో ఎక్కువగా ఏవైతే ఇచ్చారో ప్రాబ్లమ్స్ అవి ఇస్తారండి ఖచ్చితంగాను. నెక్స్ట్ వచ్చేసి ప్రీవియస్ పేపర్ని మనం అట్లా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి యూజ్ ఉంటుంది ఖచ్చితంగా. నెక్స్ట్ ఎగ్జామ్కి అనేది ఖచ్చితంగా వస్తాయి వాటిలో ఎంతో కొంత. ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా మీరు ఫాలో చేయండి స్టూడెంట్స్, ఖచ్చితంగా మీకు యూజ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి night routine. Nine to nine thirty dinner చేసేయండి. Next nine thirty to ten fifteen easy subjects ఉంటాయి కదా, లైక్ హిస్టరీ, తెలుగు, జీకే లాంటివి, ఇలాంటివి రివైజ్ చేయండి. ఇవి సింపుల్ సబ్జెక్టులు కాబట్టి తొందరగానే మన మైండ్ కూడా ఆ టైంలో ఈ టైంలోనే ఎందుకు నేను ఈ సబ్జెక్టులు చెప్తున్నానంటే nine thirty to ten fifteen మనకు నిద్ర వచ్చే టైం అనమాట. సో నిద్ర వస్తూ ఉంటుంది. సో మనకి ఇంట్రెస్ట్ అనేది రాదు, మనం చదవడానికి ఇష్టపడదు మన బ్రెయిన్ కూడాను మన బ్రెయిన్ కూడాను రెస్ట్ని కోరుకుంటుంది. సో ఆ టైంలో హిస్టరీ, తెలుగు, జీకే లాంటివి చదివితే కొంచెం కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాంటివి ఆ సబ్జెక్ట్ అలాంటి సబ్జెక్టులు రివైజ్ చేయండి. Next ten fifteen to ten thirty ఒకరోజు చదివిన టాపిక్స్ ని త్వరగా రివైజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ కాలేజీలో చెప్పారనుకోండి ఒక టాపిక్ ఒక సబ్జెక్ట్ నుంచి, అది ఇంపార్టెంట్ అని చెప్పారనుకోండి, ఆ టాపిక్ ని మనం ఆల్రెడీ వినుంటాం కాబట్టి తొందరగా రివైజ్ చేయడానికి మన మైండ్ అనేది సహకరిస్తుంది. ఆల్రెడీ కాలేజీలో వినొస్తాం కాబట్టి తొందరగా రివైజ్ చేయడానికి మనకు బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెన్ థర్టీ టు ఇంకా టెన్ థర్టీకి స్లీపే. ఆ తర్వాత చదవడానికంటూ ఏముండదు, ఎందుకంటే మన బ్రెయిన్ కాదు ముందు బాడీ సహకరించదు. సో టెన్ థర్టీ తర్వాత ఖచ్చితంగా స్లీప్ మెయిన్ ఇంపార్టెంట్. ఇవన్నీ పాటించాలి మనం ఎగ్జామ్ బాగా రాయాలి, ఒక టైం టేబుల్ మనం పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగాను ప్రాపర్ స్లీప్ అనేది చాలా అవసరం. ఆ maximum seven to eight hours sleeps లేకపోతే కాన్సన్ట్రేషన్ అనేది అస్సలు ఉండదు. బ్రెయిన్ అనేది ఏమంటారు వర్కౌట్ అవ వర్క్ చేయదన్నమాట. బ్రెయిన్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. సో ఖచ్చితంగా సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయితే స్లీప్ కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వీక్లీ స్ట్రాటజీ అంటే ప్రతి సండే ఒక వీక్లీ ప్లాన్ చేసుకోండి. ఏ సబ్జెక్ట్స్ కంప్లీట్ అయ్యాయి, ఏ టాపిక్స్ పెండింగ్ లో ఉన్నాయి, ఏవి ఎక్కువ వెయిటేజ్ చాప్టర్స్, ఇట్లా మనం మీరు ఒక ప్రాపర్ టైం టేబుల్ అనేది మెయింటైన్ చేయగలిగితే ఈ లాస్ట్ మూమెంట్ లో టెన్షన్ అనేది పడరు. మీకు ఏ సబ్జెక్టు అయిపోయింది ఎట్లా అని మీకు ఆ టైం టేబుల్లో మీకు తెలుస్తుంది కాబట్టి టెన్షన్ అనేది ఉండదు ఎగ్జామ్ టైంలో. ఓకే, ఈ పర్ఫెక్ట్ టైం టేబుల్ను కనుక మీరు ట్వంటీ వన్ డేస్ ఫాలో చేస్తే మీ చదివే విధానం పూర్తిగా మారిపోతుంది. కన్సిస్టెన్సీ అంటేనే సక్సెస్. మీరు లక్ష్యం అదే గోల్ని గుర్తుపెట్టుకొని ప్రతిరోజు ఒక స్టెప్ ముందుకు వేయండి. ఓకే, ప్రతిరోజు ఈ టైం టేబుల్ని పాటించండి. ఓకే, ఖచ్చితంగా ఫాలో చేస్తే మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా గాయ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి student motivation and study tips కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తెలుసు కదా మా channel name ARNA EduQuote corner. Okay, మీకు study కి కావాల్సిన ప్రతిదీ మా ఛానల్లో ఉంటుంది. All the best students. నా వీడియో అయితే మీకు యూజ్ అయిందనే నేను నమ్ముతున్నాను. మీకు ఏ టిప్ నచ్చింది, మీకు మీరు ఎలా ఇప్పటి వరకు మీరు ఎలా మీరు మీ రొటీన్ అనేది ప్రాసెస్ చేశారు, మీరు ఇప్పటి వరకు ఎలా చదువుకున్నారు అనేది కామెంట్లో చెప్పండి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి ఫాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ టైం టేబుల్ని ఫాలో చేస్తే చదువు, ఎగ్జామ్స్, పర్సనల్ లైఫ్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి. ఓకే, చదువు అనేది చాలా ఇష్టంగా చదువుకోవాలండి. ఓకే గాయ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎడ్యుకేషన్ టాపిక్స్ మరెన్నో పెడతాను నేను. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
నేను ఒక ప్రాపర్ టైం టేబుల్ ఇస్తాను కదా, ఇక్కడ నేను టైం టేబుల్ అనేది ఇస్తాను. ఈ టైం టేబుల్ని మేనేజ్ చేయండి, రోజు ఫాలో అవ్వండి. నేను టిప్ చెప్పిన టిప్స్ కూడా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా స్టూడెంట్స్ ఆ study ట్రిక్స్, టిప్స్, ఇంకేమైనా మోటివేట్స్, ఇన్స్పిరేషన్స్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో అడగండి. ఓకేనా? Subscribe our channel. Thank you for watching.